మనము గంగబాయిని టమాటా వేసి వండుదాం. ఎలా చేద్దాం అనేది చూద్దాం. గంగబాయిల కూర చూసారు కదా, సన్నంగా తరిగేసుకున్న టమాటా ఉల్లిగడ్డ ఎలా చేద్దాం అనేది చూద్దాం. మనం చేసుకుందామండి. కళాయి పెట్టేసుకుందాం, చేసుకుందాం. జీలకర్ర వేసుకుందామండి. ఎల్లిపాయ, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ వేంపేసుకుందాం. ఉల్లిగడ్డ మంచిగా మగ్గినాక మనము గంగబాలి కూర వేద్దామండి. మంచిగా మగ్గిందండి. ఇప్పుడు మనము గంగబాలి కూర వేసేసుకుందాం. సన్నంగా తరిగేసుకున్నా కదా, వేసేసుకుందాం. మంచిగా మగ్గాలండి. సరే, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము టమాటా వేసేసుకుందామండి. టమాటా ఒక 6 టమాటా పెద్ద పెద్ద తీసేసుకున్నాను నేను. మంచిగా మగ్గాలండి టమాటా మొత్తం మనకి మగ్గిందండి. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. టమాటా మంచిగా మగ్గింది, కొంచెం పసుపు వేసుకుందాం. కారం వేసుకుందామండి. మనము సరిపోంగా వేసుకుందాం. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే తక్కువే తింటామండి మేము. ఉప్పు సరిపోంగా ఉప్పు వేసుకుందాం. మంచి పచ్చివాసన పోవాలా. మనం కారం వేసాం కాబట్టి, కారం ఉప్పు అని వేసినాం కాబట్టి దానికి పడుతుంది. పచ్చివాసన పోయినాక మనం స్టవ్ మంట తగ్గించేసుకుందాం. అడుగంటకంట ఆయిల్ అంతా మంచిగా మనం పోసిన ఆయిల్ అంతా పైకి తేలాలన్నమాట. గంగబాయిల కూర మంచిగా మగ్గిపోయింది మనకి, టమాటా అవన్నీ మగ్గిపోయింది. అప్పుడే మనం కారం వేసినాం. ఇప్పుడు కొంచెం స్టిమ్లో పెట్టేసుకుందాం మనము.
తేలిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేద్దాం. అయిపోయింది గంగబాలి కూర. టమాటా వేసి వండినాం కాబట్టి మంచిగా మగ్గిపోయింది. గంగబాలి టమాటా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక సర్వేలో తీసేసుకుందాం. స్టవ్ బంద్ చేసేద్దామండి. మళ్ళీ కూర టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీకి బాగుంటుంది, వేడిగా రైస్కి వేసుకొని తిన్నా బాగుంటుందండి. చాలా మన హెల్త్కి అయితే చాలా మంచిదండి ఇది. మనకు నెలకు 2 సార్లు అయినా తినాలండి గంగబల్లి టమాటా కంపల్సరీ. ఎందుకంటే మనకు కిడ్నీలో ఏమైనా స్టోన్స్ ఉన్నా ఇవి అవుతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది, కమ్మగా ఉంటుంది కూర అయితే ఇది మనకి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.